Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. In Jesus name amen. ప్రభువైన యేసుక్రీస్తులో ఉన్న గొప్ప శ్రేష్టమైన లక్షణం ఏంటి అంటే ఆయన పాపములు క్షమించుటకు అధికారం గలవాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు కేవలం ఎందుకు అంటే పాపులమైన మనము నశించిపోకూడదని, పాపం ద్వారా వచ్చే జీతం నరకానికి మనం వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చారు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి దిగి వచ్చాడు. నశించిపోతున్న మనలను వెతికి రక్షించడానికే ఈ లోకానికి దిగి వచ్చాడు. యేసుక్రీస్తు నీ నా పాప జీవితాన్ని మార్చడం కొరకే ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా నీ పాపములు దేవుని దగ్గర ఒప్పుకొని తద్వారా దేవుడిచ్చే పాప విమోచన నువ్వు పొందుకున్నావా? ఎందుకు ఈ మాట సెలవిస్తున్నాను అంటే ఇక్కడే వ్రాయబడి ఉంది, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు నువ్వు చేస్తున్న తప్పిదాలు, నువ్వు చేస్తున్న దోషాలు దేవుని యొద్ద ఒప్పుకోకుండా వాటిని కప్పి పెట్టేసుకుందాం, దాచి పెట్టేసుకుందాం అంటే మనుషుల దగ్గర దాయొచ్చు, కానీ దేవాతి దేవుని దగ్గర మన నిజ స్వరూపాన్ని దాయలేం. దేవుడు నీ నా జీవితాన్ని అంతరంగాన్ని కూడా చూచే దేవుడు. ఆయన మనం అంతరంగంలో కానీ బాహ్యరంగంగా కానీ పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కలంకంగానే బ్రతకాలనే దేవుడు ఆశిస్తున్నాడు. మనం దేవుని కొరకు రోషంగా, శ్రేష్టంగా ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలనే దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పటికీ నీ జీవితంలో నువ్వు దేవుని యొద్ద నీ తప్పిదాలు, అది చిన్న తప్పిదమైనా లేకపోతే పెద్ద తప్పిదమైనా, రహస్య పాపమేనా బహిరంగ పాపమైనా, ఏదైనప్పటికీ నువ్వు దేవుని యొద్ద ఒప్పుకోకపోతే తక్షణమే దేవుని యొద్ద ఒప్పుకో. ఎందుకు అంటే బైబిల్లో మరొక చోట ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. అతిక్రమములు దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు గాని వాటిని దేవుని యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుతాడంట. మన అతిక్రమాలు, మన దోషాలు మనం దేవుని యొద్ద ఒప్పుకుంటేనే, వాటిని విడిచిపెడితేనే దేవుడిచ్చే పాప విమోచన పొందుకుంటాం, దేవుని ద్వారా కనికరాన్ని పొందుకుంటాం, దేవుడిచ్చే క్షమాపణ పొందుకుంటాం. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను క్షమించాలనుకుంటున్నాడు. దేవుడు క్షమించాలి అంటే, దేవుని కనికరం నువ్వు పొందుకోవాలి అంటే నీ నిజ స్వరూపం దేవుని యొద్ద చెప్పుకొని, నీ పాపాలు దేవుని యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టు. తద్వారా దేవుడి